ఆర్హెచ్విఎస్ జిల్లా అధ్యక్షులుగా సుందర్ కుమార్ మే పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు బద్రీనాథుల సరస్వతి పుష్కరాలు త్వరలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయం తిరుపతిలో ప్రారంభం తిరుపతి ఏప్రిల్ పదిహేడు రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆర్హెచ్విఎస్ జిల్లా అధ్యక్షులుగా కీర్తిపాటి సుందర్ కుమార్ను నియమించినట్లు ఆ సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండ్రాజు సుకుమార్ రాజు తెలిపారు గురువారం స్థానిక మన తిరుపతి ప్లస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అయోధ్య ప్రధాన కేంద్రంగా ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ముఖ్య సంరక్షకులు మహంతు వైదేహి వల్లభ శరణ్ దాస్ మహారాజ్ జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది రాజుబయ్య జాతీయ ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్వాల్చే నియామకం జరిగినట్లు పేర్కొన్నారు హిందూ సామ్రాజ్యంలో రామరాజ్య స్థాపన కోసం సనాతనమైన హైందూ ధర్మాన్ని ఆధ్యాత్మిక భావాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరనే సంకల్పంతో శ్రీవారి పాదాలచంద్ర తిరుపతి నుంచి శ్రీరామ రథయాత్రకి ఏడాది ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు పార్టీలకు అతీతంగా రామరాజ్య స్థాపన ఎజెండాగా ఏర్పడిన ఆర్హెచ్విఎస్ వేగంగా అడుగులు వేస్తుందన్నారు ఈ నెలలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయాన్ని తిరుపతి నగరంలో ఏర్పాటు చేయనట్లు వారు తెలిపారు వాహిని సంఘటన జిల్లా దేశులుగా నియమించినందుకు కృతజ్ఞతలు చెప్తూ నేను హిందువులు మనోభావాలు ఆపాలను హిందువులు ఒక ప్రతి ఒక్క ఇంటి మీద శ్రీరామ్ గౌరవం ఎగ్డే చూస్తానో నా ఈ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర ఇలా రాష్ట్ర

లో త్వరలో ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా రాష్ట్రీయ హిందూ వాణిజ్య సంఘటన అధ్యక్షులుగా కీర్తిపాటి కుమార్ రాజును నియమించడం జరిగింది జాతీయ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ చంద్ర ద్వివేది రమేష్ చంద్ర సుక్లాజీ గారి ఆదేశాల మేరకు కుమార్ రాజు గారికి ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది ఈరోజు నుంచి కుమార్ రాజు గారు కూడా ఆధ్యాత్మిక భావాలను సనాతన ధర్మాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు తీసుకెళ్లేందుకు కృషి చేయనున్నారు ఈ శ్రీరామరథయాత్ర తిరుపతి నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ రథయాత్ర ఏ ప్రాంతంలో అయితే వెళ్తుందో ఆ ప్రాంతంలో ప్రతి ఇంటి పైన శ్రీరామ జెండా ఎగిరే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది ఈ రూట్ మ్యాప్ కూడా త్వరలో ప్రారంభమై త్వరలో నిర్ణయించి దీన్ని ఈ దిగ్విజయం చేయడం కోసం ఈ కార్యక్రమం చేయడం కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి జీ గారు ముఖ్య అతిథిగా ఉన్నారు ఇప్పటికే మహిళా విభాగం యువ యువ మహిళా విభాగం యువ విభాగం ఈ కార్యక్రమాలు నాయకులను ఎంపిక చేయడం జరిగింది వీరందరి సహకారంతో త్వరలో తిరుపతిలో ప్రాంతీయ కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఈ శ్రీరామరథయాత్రను జుగ్గిజు చేయడంలో మేమంతా కూడా లేకుండా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా అయోధ్య రామమందిర నమూనా రామ మందిరాన్ని తిరుపతిలో కూడా ఏర్పాటు చేయడానికి సంకల్పించాము ఈ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి వీటన్నిటిని కూడా దిర్విజయ చేయడం కోసం ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్